Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-42 ఫ్రెండ్స్. అలాగే మొదటి నుంచి అన్ని పార్ట్స్ చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే మహేంద్ర ఇంటికి వెళ్ళాక జగతితో వసుధార, రిషి నీ గురించి చాలా బాధపడుతున్నారు జగతి, నువ్వెందుకు ఇలా చేసావో తెలియక రిషి అయితే ఎంతలా బాధపడుతున్నాడో, కానీ వస్తారా మాత్రం బయటికి కనిపించడం లేదు అని చెప్పి అంటాడు. దాంతో జగతి, వాళ్ళు ఎంత బాధపడినా చేసేది ఏం లేదు కదండి, ఒక్క సంవత్సరం ఇలా దూరంగా ఉంటే చాలని అంటుంది. ఆ తర్వాత సరే జగతి అని చెప్పి అంటాడు. ఇక రిషి మాత్రం చాలా డల్గా ఉంటాడు. ఇక వస్తారా ఎందుకండి అలా ఉన్నారు అని అడగడంతో వస్తారా నేను ఇది తట్టుకోలేకపోతున్నాను, అమ్మకి నేనంటే ఎంత ప్రాణం, అలాంటిది ఈరోజు అమ్మ నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటే కూడా సైలెంట్గా ఉండడానికి కారణం ఏంటో నాకు తెలుసుకోవాలని అనిపిస్తుందని అంటాడు. ఇక వస్తారా ఏమండి అత్తయ్య గారు ఏమన్నా మనకి ప్రైవసీ ఇవ్వాలని ఇలా వేరేగా ఉండమన్నారేమో, మీరెందుకు అలా ఆలోచిస్తున్నారు, అయినా ప్లీజ్ అండి మీరు ఇలా ఉంటే నేను సంతోషంగా ఉండలేను, బాబు చూడండి అని చెప్పి అంటుంది. ఇక రిషి సరే వస్తారా ఇంకెప్పుడు నేను ఈ టాపిక్ గురించి మాట్లాడనులే, అమ్మకి ఇష్టమైనప్పుడే పిలుస్తుంది, అయినా అమ్మ ఇదే ఊర్లో ఉంది కదా, ఎప్పుడైనా నేను చూడాలనిపిస్తే ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా అని అంటాడు. ఇక వస్తారా అది అలా ఆలోచించండి అని చెప్పి అంటుంది. ఇక రిషి వస్తారా నిన్ను నేను బాగా చూసుకుంటున్నానా అని అంటాడు. ఇక వస్తారా ఎందుకండి అలా ఆలోచిస్తున్నారని చెప్పడంతో, నేను అసలు పెళ్ళైందన్న మాటే కానీ తర్వాత నేను నీకు దూరంగా వెళ్ళిపోయాను, ఆ తర్వాత మా డాడ్ నాకు ఓన్ కంపెనీ పెట్టించాలని చాలా ప్రయత్నించారు, వాళ్ళ ఫ్రెండ్ మోసం చేయడంతో మా ఆస్తులన్నీ పోయాయి, మళ్ళీ అవి సంపాదించాలని నీకు నేను మళ్ళీ దూరంగా ఉండిపోయాను, ఇప్పుడే మనం కొంచెం కోలుకుంటున్నామని మా సొంత ఇంట్లోకి మళ్ళీ నేనే ఆ ఇంటిని కొని ఆ ఇంట్లోకి తీసుకెళ్ళాను, మళ్ళీ నువ్వు ఇప్పుడు ఈ చిన్న ఇంట్లో ఉండాల్సి వస్తుంది, దానికి ఏమన్నా నువ్వు బాధపడుతున్నావు అని అడగడంతో నాకెందుకండి బాధ, అయినా మీరు నా పక్కనే ఉన్నారు కదా, మీరు నా పక్కన ఉంటే నాకు అసలు ఏ బాధ ఉండదు, కానీ మీరు మాత్రం ఇలా డల్గా ఉంటే మాత్రం నేను కూడా బాధపడతానని అంటుంది. ఇక రిషి సరే వస్తారా నేను ఇంకా ఎప్పుడూ బాధపడనులే, అయినా సరదాగా ఇంట్లోనే ఏముంటావు, అలా సరదాగా బయటికి వెళ్దామా అని అడగడంతో వస్తారా అవునండి నాకు కూడా కాస్త బయటికి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్దామండి బాబుని తీసుకొని అని అంటుంది. దాంతో ఇక రిషి వసు అలా సరదాగా అయితే బాబుని తీసుకొని ఇంకా పార్కుకి అయితే వెళ్తారు. ఇక అక్కడ రిషి వసు చాలా సంతోషంగా బాబునైతే ఆడిస్తూ ఉంటారు. ఇక వస్తారా రిషి సంతోషాన్ని చూసి నిజానికి నాకు బయటికి రావాలని ఏం లేదండి, బయటికి వస్తే మీ మూడే కాస్త బాగుంటుందని తీసుకొచ్చాను, మీరు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి అని చెప్పి మనసులో రిషి వంక అలానే చూస్తూ ఉండడంతో రిషి ఏ పొగరు ఎందుకు నా వంక అలా చూస్తున్నావని అంటాడు. ఇక వస్తారా ఏంటండి ఇలా పిలుస్తున్నారు అని చెప్పడంతో నేను నిన్ను కాలేజ్లో కూడా అలానే పిలిచేవాడిని కదా, ఏంటి నాకు సైట్ కొడుతున్నావా అని అంటాడు. ఇక వస్తారా అవునండి మీలాంటి జెంటిల్మెన్ని ఎవరైనా చూస్తూ అలానే ఉండిపోతారు, ఎందుకంటే మీరు అంత హ్యాండ్సమ్గా ఉంటారు అని చెప్పి అంటుంది. దాంతో రిషి ఇక నువ్వు కూడా చాలా అందంగా ఉంటావు వస్తారా అని పొగుడుతూ ఉండడంతో ఇక వస్తారా చాలండి నేనేదో చెప్పానని మీరు కూడా చెప్తున్నారా అని అంటుంది. ఇక రిషి లేదు వస్తారా, నువ్వు నిజంగా ఎంత అందంగా ఉంటావో తెలుసా అని చాలా ప్రేమగా అయితే వస్తారని అనుకుంటూ ఉండడంతో వస్తారా హలో రిషి గారు ఇది పార్క్ అండి మర్చిపోయారని ఆట పట్టిస్తూ.